গানা চাংলা হ্যায়।
বাহ, গানটা খুব ভালো হয়েছে।
वाह क्या गाना है। सुभान अल्लाह क्या गाना है।
చాలా చక్కగా పాడావు నాయనా.
గురుగారు, అసలు నేను ఈ పాట పాడిందే మీకోసం బాబు, అలా వెళ్ళిపోతారేంటి?
నా కోసం?
అవునండి, ఈ మహానగరంలో తెలుగు వాడిని ఎలా పట్టాలో అర్థం కాక మన త్యాగరాజు స్వామి హెల్ప్ తీసుకున్నాను.
అలాగా, చాలా సంతోషం.
Thanks అండి.
ఆ, ఏ ఊరు బాబు?
మాది హైదరాబాద్ అండి. ఈ ఊరికి చిన్న పని మీద వచ్చాను. ఆ పని పూర్తయ్యేంత వరకు నేను ఇక్కడే ఉండి తీరాలి. అందుకని ఏదైనా మిడిల్ క్లాస్ ఏరియాలో రూమ్ దొరుకుతుందేమో ట్రై చేస్తాను, చెప్పేవాళ్ళే లేరు. మీకు ఏదైనా తెలిస్తే కనుక.
అలాగా, మ్మ్, ఇక్కడ దగ్గరలోనే టోలీగంజ్ అనే ఏరియా ఉంది. అక్కడ రవీంద్ర అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అక్కడికి వెళ్తే మీకు రూమ్ దొరకవచ్చు.
చాలా thanks అండి.
ఆ ఓనర్ కూడా మన తెలుగువాడే.
మరీ సుఖంగా ఉందండి ఈ మాట. ఎటెలా సార్?
తప్పకండి తప్పకండి తప్పకండి, మా బాస్ వస్తున్నాడు. ఎదురు పడ్డారంటే ఎముకలు ఇచ్చేస్తాడు. తప్పకండి తప్పకండి తప్పకండి. తప్ప ఇదేంటిది, ఇంత పవర్ఫుల్ డైలాగ్ చెప్పినా ఎవరు రియాక్ట్ అవ్వట్లేదు? ఓహో, బెంగాలోడు కదా, బహుశా తెలుగు అర్థమై ఉండదు. అది వచ్చేసాడు. తప్పకండి బాబు తప్పకండి. ఏ బాస్ బాస్ బాస్, ఏంటి బాసు ఇంత బిల్డప్ ఇచ్చి పారిపోతున్నావు ఏంటి?
ఒరేయ్, అడుక్కు తినైనా బతుకుతాను కానీ వీళ్ళని అద్దెలు అడగాలంటే భయంగా ఉందిరా.
అదేంటి బాస్, నీ ఓన్ సొంత బిల్డింగ్లో అద్దెలు అడగడానికి నీకు భయం ఏంటి?
ఒరే, కలకత్తా వాళ్ళ సంగతి నీకు తెలియదురా, కొత్తగా వచ్చావు. అద్దెలు అడిగితే మధ్యలో వాయిస్తారా నాయన.
ఒకటి ఉందండి, అద్దెలు అడిగితే మధ్యలో వాయించినట్టు వాయిస్తారు కదా, అడగటం మానేస్తాం.
ఏంట్రా అది? అవునరా, దరిద్రంగా ఉంది నీ ఐడియా. పద అద్దెలు అడుక్కుందాం. రే, గుంటూరు బాంబులు రెడీగా ఉన్నాయా?
రెడీ.
మా మాజీ కాస్త అద్దుంటేయండి అమ్మా.
మాజీ అమ్మాజీ అమ్మా,
అదేంట్రా ఆవిడ పైకి వెళ్ళమంటుంది? పంపతీసి మనల్ని ముష్టోళ్ళు అనుకుంటుందా?
స్టైల్ అలా ఉంది మరి.
మాజీ హమ్ ముష్టివాడు నహీ హై, ఏ ఘర్ కా మాలిక్ హై.
ఓ अच्छी बात है, आ रही हूँ, ठहरो।
ఆగమంటుంది ఏంట్రా? కొంపతీసి సర్ది పడేసిందంటావా?
ఒకటి ఉందండి, ఇంత ముద్ద పడేసే ఛాన్స్ కూడా ఉంది.
ఏంట్రా అది? చంపుతా నిన్ను.
అది
ఆహా, జీతే రహో మా మాజీ, జీతే రహో మా, జీతే రహో, జీతే రహో మాజీ.
జీతే రహో మాజీ.
బాబూజీ రెంట్ దీజియే బాబూజీ, రెంట్ రెంట్ దీజియే బాబు.
কে কে চাই? রেন্ট? ও রেন্ট ফেন্ট পাবে না, যাও। জোর বলে এসে গন্ডগোল করলে ট্যাঙ্ক ভেঙে হাতে ধরিয়ে দেবো। রেন্ট চাইতে এসে ফট,
అదేంటి బాబూజీ రెంట్ రెంట్ బాబూజీ.
চল ফট, রেন্ট ফেন্ট কিছু নেই।
ఏంట్రా ఈడేంటి తెగ రెచ్చిపోతున్నాడు? గుంటూరు బొమ్మది, ఏ గుంటూరు బొమ్మది, ఏ గుంటూరు బొమ్మది.
ఏంట్రా ఏంటి బాగుతున్నావు ఏంట్రా? డబ్బులు ఇవ్వబోయంటే కాళ్ళు చేతులు ఒళ్ళు గొళ్ళు మొత్తం ఎరగొట్టేస్తాను. ఇచ్చే డబ్బులు ఇచ్చాయి. కమా అది కలో అన్ని కలో ఎంత కలరే చూసావా గుంటూరు బాబు మహిమేట తెలిసింది. మార్దాలుగా కిస్కా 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 ఖైమా కరుంగా. పద రెండు సోసులు చేసుకుందాం. మాజీ మాజీ हमको रेंट चाहिए माजी, हमको रेंट चाहिए माजी।
మాజీ మాజీ
दादा मैं काम में हूँ, बाद में आइए।
ओहो हो, ये काम हम करेगा माजी, आप लाओ अंदर को जाको लाओ। अरे माजी अरे माजी अरे माजी अरे भाई अरे मारे भाई अरे भाई अरे मारे లేమ్మా.
వస్తున్నా వస్తున్నా.
वो सो रहे, भाड़ा शाम को लीजिए, ये रखो।
ఇదేంట్రా పది రూపాయలు చెల్లింది?
ఎందుకు ఇస్తుంది? అడిగినందుకు అయి ఉంటది.
చంపేస్తాను నేను. పద. की तुम्ही यही माशेर कराया आगेर माशेर पोंगे छुटी दे बे। ना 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 ना, खाली कर दो, खाली कर दो।
తెలుగులో ఖాళీ చేసాయి.
हाँ खाली చేసేయ్।
చూడండి సార్, సార్ మిమ్మల్ని మీతో ఒక నిమిషం.
బాసు, కలకత్తాలో కలకండ లాంటి తీయటి తెలుగు మాట వినబడింది. చూడు బాబు,
నమస్కారం అండి, నా పేరు రామకృష్ణ. ఇక్కడ ఏదైనా ఒక పోర్షన్ అదిగి దొరుకుతుందేమోనని.
అచ్చా,
సందేహం లేదు, వీడు తెలుగోడే. వీడి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకున్నాడంటే రఫ్ ఆడించే వాళ్ళ కనపడుతున్నాడు. మనం తెలుగు వాళ్ళని తెలిసిందనుకో లోకు కట్టేస్తాడు. నేను ప్యూర్ బెంగాలీ వాళ్ళ యాక్ట్ చేస్తాను, నువ్వేం బెంగెట్టుకోకు.
ఏంటి సార్ మిమ్మల్ని అడుగుతుంటా?
কি চাই তুমি? কি জিনিস করছো? আমি বুঝতে পারছি না।
సార్ నాకు బెంగాలీ రాదు, తెలుగులో మాట్లాడుకుందామా?
తెలుగు దక్షిణాఫ్రికాలో ఏ ప్రవీణ్ భాష,
ఆహా, దక్షిణ భారతదేశంలో ఆంధ్ర
తెలుగు తెలుగు అటాకి తెలుగు మనీకి మిస్టరీ.
సార్ అచ్చోనే తెలుగు వాళ్ళు ఉండి ఎందుకు సార్ నన్ను ఇలా బెంగాల్లో బాధ పెడతారు?
हाँ हम बनारसी बाबू हूँ, Rabindranath Tagore, white beard white beard.
Jana Gana Mana గీతకర్త.
हमें देर बंधु हो।
హో
ఆహా, లెంగ్త్ ఎక్కువ అవుతుంది, కట్ చేస్తా.
కట్ చేస్తానంటాడేంటి? ఏం కట్ చేస్తాడంటావు?
తంగేమో.
ఒరేయ్ పక్షి, నిన్నేరా అక్కు పక్షి, అపశకున పక్షి, సర్వమాంస భక్షి, నిరక్షర కుక్షి, దుర్మార్గ సాక్షి.
वो क्या पद्य है, क्या कविता मालिका है, क्या रसवत्तर है। अच्छा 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 अच्छा, हम रेंट देने के लिए माजी
ఇంత తిట్టినా బయటపడలేదంటే వీళ్ళకి తోలుమందం జాస్తిలాగుంది. వీళ్ళ లెంగ్త్ ఇంకో టైపులో కట్ చేస్తా.
మాజీ
మాజీ అయ్యో నడు విరిగిపోయింది నాయన, పూసాలు కదిలిపోయినాయి బాబోయ్. ఏంట్రా ఇది? అసలు ఇక్కడ అరటి తక్కువ వచ్చినాడు ఎవడ్రా నాయన?
లేకండి మాస్టర్.
అయ్యయ్యో అమ్మా.
ఏ మాస్టరు, నడు విరిగితేనే కానీ మన తెలుగు బయటపడలేదా?
తెలుగు తెలుగు ఉటాకి తెలుగు ఉటాకి
నడు విరుగుద్ది.
వద్దు నాయనా, ఆల్రెడీ ఇరిగింది కదా.
అయినా మాస్టారు, మనం తెలుగు వాళ్ళం అయి ఉండి తెలుగులో మాట్లాడడానికి గర్వపడాలి కానీ సిగ్గెందుకండి? ఏమంటారు?
తెలుగు జాతి మనది,
నిండుగా వెలుగు జాతి మనది.
శభాష్. మరి ఆ బుద్ధి ఇందాకేమైంది?
ఏమైందంటే ఏం చెప్పమంటావు నాయన, మా బాబుగాడు ఆ బ్రిటిష్ వాళ్ళ దగ్గర తొత్తులుగా ఉండి వాళ్ళు పడేసిన డబ్బంతా మూట కట్టి ఈ అపార్ట్మెంట్ కట్టించాడు. కట్టించాడా? ఆయన దేవుడి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళిపోయాడు. దీన్ని నమ్ముదామంటే కొనేవాడు లేడు, అద్దె అడిగితే సరిగా ఇచ్చేవాడు లేడు. తెలుగు వాళ్ళమని తెలిసి బెంగాలీ వాళ్ళు ఫుట్బాల్ ఆడుతున్నారు బాబు. అందుకని బెంగాలీ భాషలో అద్దె ముష్టిలాగా అడుక్కుంటున్నాం. మాజీ మాజీ బాబూజీ,
అమ్మాజీ, బాబ్జీ, బాబు,
నాకు పోర్షన్ అద్దెకిస్తే ఇలా అడుక్కునే అవసరం లేకుండా నెల తిరగకుండా మీ అద్దె మీకు ఇస్తా, ఓకేనా?
నువ్విస్తావు కరెక్టే, పోర్షన్ ఖాళీగా ఉండదు.
మరి
మన పోర్షన్ ఇచ్చేద్దాం.
మన పోర్షన్
మన
మాస్టర్, మనం మనం తెలుగు వాళ్ళం, మీరే కాదంటే నేను ఏమైపోతాను చెప్పండి ప్లీజ్.
అబ్బా, ప్రాంతీయ అభిమానంతో మరీ మొహాట పెట్టేస్తున్నావయ్యా నువ్వు. రే, ఆ నాలుగో అంతస్తులో పద్నాలుగో పోర్షన్లో ఉంటున్న క్యాండిడేట్ ఆరు నెలల నుంచి అద్దె ఇవ్వటం లేదు, ఖాళీ చేయటం లేదు, అవునా?
అవును.
ఆ పోర్షన్ నీకు ఇస్తానయ్యా. నీ అదృష్టం ఆ శాలరీ ఖాళీ చేయటం మీద ఆధారపడి ఉంటుంది. నీకు ఓకేనా?
ఓకే
ఓకే అయితే వెయ్యి రూపాయలు అద్దె, ఐదు వేలు అడ్వాన్స్ కొట్టు. కొట్టు చెప్తాను. అది
ఇదిగో ఐదు వేలు కట్ట, ఓకేనా?
ఓకేనాయనా?
దారేటు.
అట్నాయనా.
Thanks. Excuse me ma'am సాబ్, my Andhra say అభి రైల్లో ఆ గయా, ఏ కమరే మేరే.
అదేదో తెలుగులో అఘోరించండి చాలు.
తెలుగు?
ఆ తెలుగే.
అరే మరి చెప్పరేమండి, ఈ బెంగాలీ గోల్ తప్పింది. అబ్బాబాబా, ఏం జనం ఏం జనం అసలు. ఈ కలకత్తాలో మీరు ఎలా కసరత్తు చేస్తున్నారండి? ప్రాణాలు పోతున్నాయి. అసలు ఇంతకీ నా గురించి మీకు చెప్పలేదు కదూ? నా పేరు రా
రామకృష్ణ.
నీవేళ పొద్దున నేను కరెక్ట్.
హౌరా మెయిల్లో దిగారు.
ఇవన్నీ మీకు ఎలా తెలుసాయండి? చాలా ఆశ్చర్యంగా ఉంది. కొంపదీసి మీ దగ్గర ఏమైనా భూత ప్రేత పిశాచ టక్కుటమారా?
అబ్బబ్బబ్బా, మీ సోదాపి అసలు విషయం ఏంటో చెప్తారా?
ఓకే చెప్పేస్తాను. ఈ గది నేను అద్దెకు తీసుకున్నాను, మీరు ఎగ్జిట్ ఇస్తే మనం ఎంటర్ అవుదామని.
ఎవరు చెప్పారండి మీకు ఇల్లు ఖాళీ చేస్తున్నానని? ఆ ఓనర్ గడేనా? అయ్యో, వాడెప్పుడూ ఇంతే అండి. మీలాంటి వాళ్ళని అమాయకులు చేసి ఆడుకుంటాడు. లేకపోతే నేను ఇల్లు ఖాళీ చేయడం ఏంటండి?
నేను అద్దెకి తీసుకున్నాను కాబట్టి మీరు ఖాళీ చేయాలి కదండి.
ఆహా, ఇప్పుడే హౌరా మేలు దిగిన మీకే ఇంత లౌక్యం ఉంటే ఎప్పుడో దిగిన దాన్ని నాకెంత లౌక్యం ఉండాలి? ఇల్లు ఖాళీ చేయటం కుదరదండి.
ఏమండో సుబ్బాయమ్మ గారే?
నా పేరు అదేం కాదు.
ఏదో ఒకట్లే. ఏంటి బతిమాలే కొంత తెగరెచ్చిపోతున్నారు? ఇల్లు ఖాళీ చేయకపోతే గొడవలు అయిపోతాయా అనుకున్నావా?
ఆ అయ్యయ్యో, ఈ మాత్రం దాన్ని గొడవలు ఎందుకండి?
చూసుకుందామా?
అంటే ఇల్లు మీరు అద్దెకి తీసుకున్నారు, నేను ఖాళీ చేయటం న్యాయం.
కరెక్ట్ కరెక్ట్, అదే నాకు కావాలి.
కానీ నేను ఖాళీ చెయ్యను
నిజమేలేండి, పాపం ఒంటరిగా ఉన్న ఆడపిల్లని సడన్ గా ఖాళీ చేయమంటాం అంత బాగుండదు కదా.
కదా.
కానీ నేను మాత్రం మెడ మీద చేసి వీధిలోకి బలవంతంగా నెట్టేస్తాను ఏమనుకున్నావా?
చూడండి, నేను కూడా తెగేసి చెప్తున్నాను, నేను ఇల్లు ఖాళీ చెయ్యను గాక చెయ్యను, నా వల్ల కాదు.
ఏంటి అదా మీ ప్రాబ్లం? మీ వల్ల కాకపోతే నా వల్ల అవుతుంది. జస్ట్ టూ మినిట్స్ టైం ఇవ్వండి, మొత్తం ఖాళీ చేసేస్తాను.
ఏ ఏం చేస్తున్నారు?
ఏ ఏ వరే వద్దు, నేను చూసుకుంటాగా.
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యో, ఏంటి దౌర్జన్యం?
ఇది దౌర్జన్యం కాదండి, హక్కుల్ని సాధించుకోవడం అంటారు.
అయ్యయ్యో, ఉండండి, మీ పని చెప్తాను.
చెప్పుకోండి.
దాదా దాదా, దీది, బౌది, కాకు, దేఖో ఎల్లో কিরকম করছি। আমার বাড়িতে আমাকে বের করছি। আসুন আসুন, দয়া করো, আমাকে হেল্প করো।
বলি ওই লোকটা কে? হ্যাঁ, কিছু করতে পারো?
అయ్యో, ఏంటండి?
হ্যাঁ?
কি তোমার ঘর থেকে ও তোমাকে বার করে দেবে? এত বড় সাহস ওর?
কিচ্ছু ভয় করো না মা, আমরা সবাই তোমার সঙ্গে আছি।